అందరికీ నమస్కారం అండి. రోజు మనం ఇలా సూర్యోదయానికి ముందర, అంటే బ్రహ్మముహూర్తానికి సూర్యోదయానికి మధ్య సమయం అనేటువంటి అరుణోదయ కాలంలో, అంటే ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో మనం లేచినట్లయితే మనం ఆరోగ్యంగా ఉంటామండి. ఆ సమయంలో ఇలా మనం గార్డెన్లోకి వెళ్ళి అలా మొక్కలు చూసుకుంటూ కాసేపు అలా వాకింగ్ చేసి మన ఇంటి చుట్టూరా కానీ ఆ గార్డెన్లో కానీ చేసుకుని, ఆ తర్వాత కాసేపు అట్లా కూర్చుంటే ఐదు నిమిషాలు, తర్వాత వాటర్ తీసుకుని కొద్దిగా ఇలా మొక్కలకి మనం వాటర్ పోసుకొని కాస్త మనం ఇలా సేంద్రియ ఎరువులు వేసుకుని ఇలా కాఫీ పొడి కానీ ఇతర మనం రోజు తయారు చేసుకున్నటువంటి ఎరువులు కానీ ఇలా వేసుకుని మనం గార్డెన్ వర్క్ చేసుకున్నట్లయితే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆ రోజంతా కూడా మనకి మనంత ఉత్తేజవంతంగా తేజవంతంగా మనం ఉంటాము. ఇది కూడా ఎర్లీ మార్నింగ్ తీసినటువంటి వీడియోనండి. కొద్దిగా లైట్గా కనిపిస్తుంది. నెక్స్ట్ వీడియోని ఇంప్రూవ్ చేస్తాను. చూడండి, ఇది గొలుస్పాట్ గులాబీ అండి. ఇది చిన్న గులాబీ, చెట్టు చెట్టు నిండా పూస్తుంది. గుత్తురు గులాబీ అంటారు, ఆ మాదిరి గులాబీ అండి. ఇది ఒక్కసారిగా ఒక ఐదారు పూలు పూస్తుంది ఒకేసారి, చిన్న చిన్ని పూలు. ఈ వీడియో మీకు లైక్ నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.